సైలెంట్గా చేయాల్సింది చేసుకుపోతున్నారా? రెండు కీలకమైన వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ఒకటి వాలంటీర్ వ్యవస్థ, రెండు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ. ఈ రెండు కూడా ఇప్పుడు కనుమరుగు కాబోతున్నాయి అనేది ఆల్రెడీ గత నెలన్నర రోజులుగా ఒక సందేహం, ఒక అయోమయం అయితే కంటిన్యూ అవుతుంది. తాజాగా వాలంటీర్ల గ్రూప్స్ని డిలీట్ చేసేయడం, వాట్సాప్ గ్రూప్స్ని వాళ్ళందరినీ దూరం పెట్టే ప్రయత్నం. దాదాపు 2.5 లక్షల మంది వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఒక అయోమయం అయితే స్టార్ట్ అయింది. ఓకే, రీజన్స్ ఏదైనా గ్రూప్స్ డిలీట్ చేయడానికి వాళ్ళు రాజకీయంగా మాట్లాడుతున్నారో లేదంటే ప్రభుత్వాన్ని నిందిస్తున్నారనో, వాళ్ళకి ఇప్పటివరకు జీతాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ ఆవేదన అందులో పంచుకోవడం, కారణం ఏదైనా తీయబోతున్నారా, కంప్లీట్గా తీసేయబోతున్నారా వ్యవస్థని, సైలెంట్గా చేయాల్సింది చేసుకెళ్ళిపోతున్నారా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదా? ఫస్ట్ ఈ 2 నెలల పంపకాలు చూస్తే మాకు అవసరం లేదు ఈ వ్యవస్థనే క్లారిటీగా ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసిందా?
ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టండి, ప్రభుత్వం నడిచిపోతూ ఉంటుంది.
అంతే, ఆగదు. అవును,
మరి కాబట్టి రాజకీయం అక్కర్లేదు, తీసేద్దామా? అధికార యంత్రాంగమే పని చేసుకుంటారుగా, ఇంకెందుకు ప్రభుత్వం?
అవును.
మరి రాజకీయ పార్టీలు ఎందుకు? ఈ దేశంలో కూడా రాష్ట్రపతి పాలన పెట్టండి, చక్కగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, కలెక్టర్లు, పోలీస్ అధికారులు, అంతే.
సిఎస్ డీజీపీ ఇద్దరు నడిపేస్తారేమో.
ఇంకెందుకు అప్పుడు మనందరం?
అవును.
వ్యవస్థ అనేటటువంటిది ప్రజలకి చేరువు కావడం అన్నది ముఖ్యం.
అంటే కేవలం 5 ఏళ్లలో పుట్టుకొచ్చిన వ్యవస్థలు కదా ఈ రెండు. ఈ 5 ఏళ్ళు ఎప్పటి నుంచో తరతరాలుగా ఉన్నాయి కాదు కాబట్టి ఇంకా అవసరం లేదేమో.
ఇప్పుడు మండల వ్యవస్థ అంతకుముందు ఉందా? లేదుగా. ఎన్టీ రామారావు గారు కదా తీసుకొచ్చింది, చెప్తారు కదా మండల వ్యవస్థని.
అవును అవును.
దాని మీద కోపంతో మండలాధీశుడు అని సినిమా కూడా తీశాడు కదా కృష్ణ ఆ రోజుల్లో.
అవును.
మరి మండల వ్యవస్థ అన్నటువంటిది అక్కర్లేదని నెక్స్ట్ వచ్చే పాలకులు తీసేయలేదుగా, ఆ వ్యవస్థ అక్కర్లేదని. అంతకుముందు జిల్లా పరిషత్ వ్యవస్థ ఉంది అంతే కదా, జడ్పీటీసీ మెంబర్లు, జిల్లా పరిషత్తులు.
అవును.
దాన్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసి అంతకంటే ఇంకొక వ్యవస్థని మండల వ్యవస్థ ఆయన తెచ్చాడు కదా.
అవును.
మరి కింద పంచాయతీ ఉంది, అవతల జిల్లా ఉంది, మధ్యలో వీళ్ళు ఎందుకు అని తీసేయచ్చుగా. మరి ఉంచారు కదా మిగతా వాళ్ళు, ఎందుకని? ఒక కొత్త వ్యవస్థ పాలనకి రెండవ సర్కిల్.
అవును.
అంటే 1 లక్ష రూపాయలు ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే 1 లక్ష రూపాయల పనిలో అయితే 5,000 లేకపోతే 1,00,000, మధ్యలో వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నప్పుడు 50,000 రూపాయల పని వీళ్ళ దగ్గర అని ఇంకో సిస్టమ్ని తెచ్చిపెట్టారు.
అవును.
అదే మండల వ్యవస్థ. మరి ఆ వ్యవస్థను కొనసాగించారు కదా తర్వాత వచ్చిన వాళ్ళు. మరి ఈ వ్యవస్థను ఎందుకు కొనసాగించరు? బేసిక్గా దీనివల్ల నష్టం ఏంటి, లాభమా నష్టమా? ఏ అంశం మీదనైనా చూడాల్సింది అదే కదా. నష్టం ఎవరికి వచ్చింది నేను అది అడుగుతున్నా.
పంచాయతీ వాళ్ళకి ఏం నష్టంలా, మున్సిపాలిటీ వాళ్ళకి ఏం నష్టంలా, అదే
ఇంకా పనులు తగ్గినాయి వాళ్ళకి, లాభమే, బడ్డెన్ తగ్గింది.
అంతే కదా. లంచాలు తీసుకునేవాడికి లంచాలు నష్టపోయారు, అవినీతి పరులైన అధికారులకు నష్టం, తప్పుడు పనులు చేసేవాడికి నష్టం, అంతే తప్పించి సామాన్యుడికి ఏం నష్టం?
సామాన్యుడికి ఏం లేదు, రాజకీయ నాయకులు కూడా కొంత నష్టపోయారేమో అని.
ఎందుకని
ఎమ్మెల్యేలు కానీ, కార్యకర్తలు కానీ, పార్టీ కార్యాలయాలను నమ్ముకుని ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళ అవసరం లేకుండా పోయింది. అలా వాళ్ళకి నష్టమే కదా అప్పుడు.
అదే అనేది. అంటే అది వాళ్ళకి నష్టం అని చెప్పి వ్యవస్థను తీసేస్తారా? అంటే వాడు లంచం తినడానికి వాడికి ఏం అవసరం? నేను ఒక ఇంటిని కట్టుకుంటున్నాను, మధ్యలో వాడేవాడు గొట్టంగాడు,
అవును. ఇప్పుడు ఇంతకుముందు ఒక పింఛన్ కావాలంటే ఎక్కడికి వెళ్ళేవారు? ఎమ్మెల్యే దగ్గరకో ఆ వార్డు మెంబర్ దగ్గరకో వెళ్ళాలి. ఇప్పుడు పింఛన్ కావాలి వాలంటీర్ దగ్గరికి వెళ్తున్నారు, లేదంటే సచివాలయం దగ్గరికి వెళ్తున్నారు.
ఎందుకు వెళ్ళాలి అంటున్నా నేను. ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు అధికారి దగ్గరికి వెళ్ళాలి.
అవును.
అధికారి దగ్గరికి పని జరగకపోతే అప్పుడు రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి. అధికారిని పని చేయించడం కోసమే కదా నిన్ను ఎన్నుకుంది నేను.
అవును.
అధికారి నాకు అర్హత ఉందా లేదా చూడు, ఇదిగో అయ్యా నీకు అర్హత ఉంది తీసుకోపో అని చెప్పాలి. లేదు నీకు అర్హత లేదయ్యా అని చెప్తే అప్పుడు రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తే కొంచెం ఇట్లా ఇట్లా చేసి పెట్టండి అని చెప్పాలి, అంతే కదా. అవి రెండు కాదు కదా ఇప్పుడు బేసిక్గా. అదే కరెక్టా కాదన్నది వాలంటీర్ చెప్పేస్తున్నాడు, రాజకీయ నాయకుడు జోక్యమే లేదు.
అవును. అవసరం లేకుండా పోయింది.
పోనీ ఏమన్నా లంచం తీసుకుని ఇస్తున్నారా వాళ్ళు?
లేదు.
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 ఇంకా మరి ఎంత వాళ్ళతో నష్టం ఏంటి? సమాజానికి లాభమే తప్పించి వాలంటీర్ వల్ల నష్టమేం లేదు కదా.
ప్రభుత్వానికి అదనపు భారమా నిజంగా? మొన్న ఆయన ప్రకటించినట్టు 10,000 2.5 లక్షల మందికి ఇవ్వాల్సి వస్తే.
ఇప్పుడు ప్రభుత్వానికి భారం అయితే అసలు ఈ ప్రభుత్వాలు ఎందుకండి? నన్ను అడిగితే పంచాయతీలు తీసిపడేయండి, మున్సిపాలిటీ తీసేయండి, కార్పొరేషన్లు తీసేయండి, ఆ జీతాలు కోట్ల కోట్లు ఎందుకు తగలేస్తున్నాం? ఏంటి వాళ్ళ వల్ల ప్రయోజనం? వాళ్ళ వల్ల ప్రయోజనం ఉండాలి కదా.
అవును.
ఓ డెత్ సర్టిఫికేట్ కావాలంటే చచ్చింది ఎక్కడైతే ఈ శవానికి సంబంధించిన సర్టిఫికేట్లన్నీ పట్టుకెళ్ళి అక్కడిస్తే 10 రోజులు 20 రోజుల తర్వాత నాకు సర్టిఫికేట్ ఇవ్వడానికి, 45 రోజులకి 50 రోజులకి సర్టిఫికేట్ ఇవ్వడానికి ఎందుకు అక్కడ అధికారి
అంతే. అవును.
అవసరం లేదు కదా. ఆ వ్యవస్థ బెటరా ఈ వ్యవస్థ బెటరా? ఎప్పుడు వస్తుందో లేదో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు అనేటువంటి వ్యవస్థ కరెక్టా? ఇది కరెక్టా?
అవును.
ఏ పనైనా సరే ఓ సిస్టంలో నడవాలి. ఆ సిస్టమ్ అన్నటువంటి దాన్ని ఇంకా ఇంకా ప్రశాంతత తీసుకురావాలి. ఇదివరకు ఉన్నటువంటి దానికంటే ఇది ఇంకా రీచబుల్ వ్యవహారం, అంతే కదా.
అవును.
ఇప్పుడు పోనీ జన్మభూమి కమిటీల మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయి కాబట్టి తీసి పక్కన పెట్టి, వాళ్ళు ప్రతి దాంట్లో ఇంత తిన్నారు కాబట్టి.
వచ్చాయి. అవును.
కానీ ఇక్కడ అట్లా లేదే. పోనీ వాలంటీర్ తిన్నాడని ఎవడు కంప్లైంట్ చేయట్లేదే, మరి ఇంకేంటి ప్రాబ్లం?
అదే. అవును. అవును.
పబ్లిక్కి నేరుగా సేవ అందుతోంది, ఆ సేవ ఉచితంగా అందుతోంది. వాలంటీర్ పెన్షన్ పంపిణీదారు కాదు, అది పచ్చి అబద్ధం చెప్తున్నారు.
వాలంటీర్ ఎన్ని పనులు చేశాడు అతను?
అవును.
ఆ స్కూళ్ళల్లో అటెండెన్స్ తగ్గితే ఆ పిల్లలు ఎందుకు రాలేదు అన్నది వెళ్ళి ఫాలోఅప్ చేశాడు.
అవును, వాళ్ళ తల్లిదండ్రులు ఫాలోఅప్ చేయడం.
అట్లాగే ఏ ఏ రకమైన పథకానికి నువ్వు అర్హుడువో వచ్చి నీ ఇంటికి వచ్చి చెప్పాడు.
హ్మ్. హ్మ్.
వైద్య పరీక్షలు అన్నప్పుడు తీసుకెళ్ళి చేయించాడు.
హ్మ్.
ఆ ఫాలోఅప్ మళ్ళీ ఆ వాలంటీర్ దగ్గరుండి చూశాడు, మందులు వచ్చినాయా లేదా, ఏ మందు రావాలి ఏంటన్నటువంటి.
అవును. హ్మ్. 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 అవును.
అట్లాగే ఆ ఇతరత్ర సేవలు ఏవైతే ప్రభుత్వం నుంచి ఉన్నాయో అవన్నీ నీకు లెక్క చెప్పాడు.
హ్మ్.
నీకు ఎన్ని పథకాలు ఉంటే అన్ని పథకాల తరపున డబ్బులు వచ్చేలా చేశాడు.
హ్మ్.
10 మందికి మంచి చేసినోడు వాలంటీర్.
హ్మ్.
మంచి చేసినోడిని మృగంగా చూపించినటువంటి మూర్ఖత్వంతో ఇవాళ వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తూ అది గొప్పదిగా ప్రొజెక్ట్ చేస్తూ నిశ్శబ్దంగా దాన్ని తుడిచేస్తూ అది గొప్పదిగా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
తాత్కాలిక విజయం, కానీ శాశ్వతంగా దీని ఇంపాక్ట్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అసలు ఈ వాలంటీర్ సిస్టమ్ వచ్చిన తర్వాత పల్లెలలో ఎవడి పని వాడిదేక అసలు ప్రభుత్వ కార్యాలయాల దగ్గరకు పోవడం మానేశారు.
హ్మ్.
హాయిగా ఉంది, ప్రశాంతంగా.
అవును. హ్మ్.
రెండవది, ఎవ్వడికి లంచాలు ఇచ్చుకోనక్కర్లేదు, ఏ రాజకీయ నాయకుడు వెనకాల తిరగాల్సిన కర్మ పట్ల, బతిలాడాల్సిన పరిస్థితి పట్ల, అట్లాంటి ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని కొలాప్స్ చేసుకున్నారు.
హ్మ్. అవును. అవును. అంటే ఒక రకంగా తన పరిధిలో ఉన్న 50 ఏళ్లకే వాలంటీర్ అనే వ్యక్తి ఒక సేవకుడిగా పనిచేశాడు. అంటే ఆ సచివాలయానికో లేదంటే ప్రభుత్వానికి మరి. ఇప్పుడు ఆ సేవకుడు లేకపోయినా 2 నెలలుగా అన్నీ నడిచిపోతున్నాయి. మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ బాబు గారు కానీ ఇద్దరు వాలంటీర్ వ్యవస్థనే ముందైతే స్వాగతించలేదు, తప్పు పెట్టారు, ఈ వ్యవస్థ అవసరమా అది ఇది అని. తర్వాత అంటే 10,000 పెంచుతామని ఏదన్నారు. ఇప్పుడు సైలెంట్గా ఉండడం, దాని మీద 2 నెలలు అవుతున్నా సరే ఇంకా వాళ్ళకి ఆర్డర్స్ లేవు, వాళ్ళు మళ్ళీ తీసుకుంటారా లేదా, ఉన్న వాళ్ళతో పనులు చేస్తారా, వాళ్ళకి జీతాలు కూడా లేవు. ఏంటి ప్రభుత్వ ఉద్దేశం?
ఇప్పుడు 2 నెలలు అయ్యేటప్పటికి వాళ్ళంతటా వాళ్ళే పోతారు ఇక, నెంబర్ 1.
అంతేనా?
రెండవది ఏంటంటే వాళ్ళకి సంబంధించి ఫ్యూచర్లో నేను అనుకోవడం, ఇప్పుడు వాళ్ళకి 50 కోట్లు 60 కోట్లు ఎందుకు ఆపేసేసి ఎలక్షన్స్కి ముందు అట్లాగే దానికి ఇంకో పేరు పెట్టి సేవకుడన్ను, గ్రామ సేవక్కనేను, వీధి సేవక్కన్ను పేరు పెట్టి తెలుగుదేశం కార్యకర్తలు పెట్టుకుంటారు.
అవును. అదే. లేదంటే గృహ సేవక్కను.
అట్లా పెట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు పెడతారు. మొన్నటిసారే ఇంటింటికి అప్పుడు వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాలంటీర్ పేరుతో రిక్రూట్ చేశారు, టీడీపీ వాలంటీర్ పేరుతో.
అంటే ఇంక మళ్ళీ జన్మభూమి కమిటీ లాగా. ఆహా, ఓకే.
వాళ్ళని తీసుకోవాలి.
అవును, టీడీపీ వాలంటీర్స్.
ఇప్పుడు ఏం చేయబోతారంటే నాకు తెలిసి 4 రోజులు పోయాక వీళ్ళని ఒక అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు ఇస్తారు. ఇప్పుడు కనుక మన కరెంటు బిల్లులకి ఓ వ్యక్తికి ఏజెన్సీ ఇచ్చేసి ఆ ఏజెన్సీ ఆధ్వర్యంలో డిస్ట్రిబ్యూషన్ చేస్తారు చూడండి, ఆ టైప్లో పెడతారు వీళ్ళని.
అవును.
పెట్టేసేసి వాళ్ళ ద్వారా వీళ్ళని పెడతారనమాట. వాళ్ళకి ఇంకేం లేదు, ఇచ్చేదేదన్నా ఉంటే ఇచ్చి రావడం తప్పించి ఇట్లాగ సర్టిఫికెట్లు ఈ కథ అంతా నడవదు.
అవును. సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ రెండింటికి చెక్కేనా భవిష్యత్తులో? అంటే ఒక నెల పోయిన సంవత్సరం తర్వాత అయినా?
ఆల్రెడీ సచివాలయాలు ఇప్పుడు ఏం పని చేయట్లేదు, సచివాలయాల్లో ఉన్న వాళ్ళకి పని పట్టలేదు, వాళ్ళని తీసుకెళ్ళి ఇతర పనుల్లో వాడుకుంటున్నారు.
అవును, లేవు.
వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఏం పని చెప్తే ఆ పని చేస్తున్నారు.
4 రోజులు పోయాక యూనియన్లు వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కదా, సంఘాల ద్వారా గొడవ చేస్తారు. చేస్తే వాళ్ళని వేరే డిపార్ట్మెంట్కి అటాచ్ చేసేస్తారు. ఇప్పుడు ఆ సచివాలయాలు ఇచ్చే సర్టిఫికేట్ సేవలన్నీ మీ సేవలకు వెళ్ళిపోయినాయి. తద్వారా అక్కడ ఆగిపోయింది ఓవరాల్గా. మళ్ళీ పాత రోజులు వచ్చినాయి, లంచాలు ఇచ్చి పని చేయించుకోవడం, లంచాల కోసం పనిచేసేటటువంటిది. కరప్షన్ ఫ్రీ సిచ్యుయేషన్ నుంచి దాన్ని ఏమంటామంటే అధికార రాజ్ వ్యవస్థ అని అప్పట్లో నరేంద్ర మోడీ 2014లో ఉపన్యాసం ఇచ్చాడు. దాన్ని వాస్తవంగా ఆ వ్యవస్థ నుంచి విముక్తికి కేంద్ర స్థాయిలో నరేంద్ర మోడీ చేసిన ప్రయత్నం దేశవ్యాప్తంగా డీబీటీ, అది స్ట్రిక్ట్గా అమలు చేసింది ఆంధ్రప్రదేశ్లో.
అవును.
అది కాస్త పోయింది. ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ చేసుకొచ్చారు, గుర్తింపులు కూడా అంతా ఆన్లైన్లోనే పెట్టుకొచ్చారు.
అవును.
అసలు ఒక వ్యవస్థని అంటే అధికార రాజ్ వ్యవస్థ అంటే అధికారులు లేని వ్యవస్థ కాదు, అధికారం చలాయించే వ్యవస్థ లేకపోవడం.
అవును.
ఇప్పుడు ఇదివరకు ప్రతిరోజు షాపుల్ని ఇసిగించడం అయ్యి ఇయ్యి జరిగేది. అట్లాంటిది ఏమీ లేకుండా నువ్వు పన్ను డైరెక్ట్ కట్టుకుని నీకు ఏ ప్రాబ్లం లేదు, మేము ఆన్లైన్లోనే చెక్ చేసుకుంటాం అనే సిస్టమ్ పెట్టాక కదా వ్యాపారస్తులు కంఫర్టబుల్గా కూర్చుంది మోడీ టైంలో. అధికార రాజ్య వ్యవస్థ అంటే అది నీ దైనందిన కార్యకలాపాల్లో అధికారుల జోక్యం లేని వ్యవస్థ. అధికార రాజ్యం అంటే అహంకారంతో ఉంటుంది. అదే అధికార రాజ్యం లేకపోతే నీ పని ఎప్పుడూ ఆగదు. కాకపోతే లంచం ఇచ్చి లేదా చేతులు కట్టుకునే బ్రతుకేంటి ప్రజాస్వామ్యంలో? ఒక అధికారి దగ్గరికి వెళ్ళి నేను ఎందుకు చేతులు కట్టుకోవాలి, నాకు అర్థం కాదు అది.
అవును.
నేనే ఏంటి తప్పు చేశానా, లేదా అతనికి ఉన్న అధికారం ఏంటి, నాకు లేనిది అధికారం.
అవును.
వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగుల్ని సేవకులు అంటారా? ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఏమన్నా మనకి పాలకుల? ఆ వ్యవస్థ ఉండకూడదని కదా తీసుకొచ్చింది.
అవును.
చక్కటి ఒక సేవా వ్యవస్థని తీసేసి మళ్ళీ అధికారుల చేతికి మన తలకాయలు ఇచ్చారు.
వాలంటీర్ వ్యవస్థ విషయంలో ఓకే, ప్రజలకు మేలు జరిగింది, వాళ్ళ సేవకులుగా పనిచేశారు, వైసీపీ మంచి పని చేసింది, ఇవన్నీ పక్కన పెడితే తెలుగుదేశం పార్టీకి ప్రస్తుత ప్రభుత్వానికి నష్టం ఏంటి? ఒకటి అధికారికంగానే, రెండు రాజకీయంగా నష్టం ఏంటి?
అంటే బేసిక్గా వాళ్ళు అనుకునేది ఏంటంటే వాలంటీర్ ఇంటికి వెళ్ళినప్పుడల్లా jagan పేరు గుర్తుంటుంది, ఎందుకు తీసేస్తే బాగాలేదా, jagan పేరు అనేది గుర్తు రాకూడదు, సచివాలయం చూసినా కూడా jagan పేరు గుర్తుకు రాకూడదు, అదే అంశం తప్పించి ఇంకా వేరే నష్టం ఏం లేదు వాళ్ళకి. కాకపోతే వాళ్ళు గ్రహించాల్సింది
అవును, అదే ఈ వీళ్ళ పార్టీకి అనుకూలంగా వాడుకోవచ్చు, బాబు గారికి అనుకూలంగా వాడుకోవచ్చు, అదే ఓటు బ్యాంక్ రాజకీయం వీళ్ళు కూడా ఆ వాలంటీర్ ద్వారా చేయొచ్చు కదా, చేయాలనుకుంటే బ్యాక్గ్రౌండ్లో తీసేయాల్సిన పనే ఉంది అంటున్నాను.
అంటే వీళ్ళకి చెప్తుంది అదే ఇందాక మీరు చెప్పినట్టే వాళ్ళ నాయకుల దగ్గరికి మనుషులు రారు కదా. ఇప్పుడు దానివల్లనే నాయకుల దగ్గరికి మనుషులు రాక దెబ్బతిన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి.
ఇప్పుడు మళ్ళీ రేపటి ఎలక్షన్స్లో నాకు తెలిసి ఖచ్చితంగా ఇది ఒక రెఫరెండం అవుతుంది. jagan ఏమంటాడు నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు, నేను వాలంటీర్ వ్యవస్థ తెస్తా, సచివాలయ వ్యవస్థ పునరుద్ధరిస్తా అంటాడు. అప్పుడు ఏం చెప్తారు? అప్పుడు జనం ఓటేశారనుకోండి అతనికి
వ్యవస్థ కావాలని కోరుకుంటున్నట్టు.
ఇప్పుడు ఏంటంటే ఈ ఎలక్షన్స్లో కనుక వీళ్ళు మేము తీసేస్తామని చెప్పి ఎన్నికలకు వచ్చి ఉంటే రెఫరెండం అయ్యేది.
కానీ jagan ముందే చెప్పారుగా, నేను రాకపోతే మీకు ఈ పథకాలు ఎవరు, ఆగిపోతాయి, ఇంటింటికి రావు అన్నీ ముందే చెప్పాడు. అలాగే జరుగుతున్నాయి. అయినా ఓట్లేశారు.
అమరావతిని కూడా jagan ఆపేస్తాడని చంద్రబాబు చెప్పాడు, కానీ ఓట్లు వేశారు కంటే మరి అమరావతికి వ్యతిరేకమా జనం? అట్లా చెప్పడం కాదు కదా, ఎజెండా నాది ఇది అని చెప్పడం.
అవును.
వాళ్ళు చెప్పలా తెలుగుదేశం ఇంకా ఉంచుతానంది, ఇంకా బాగా చూసుకుంటామంది.
అంటే అమరావతికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే నేరుగా లబ్ధి పొందుతున్నారు ఈ పథకాల ద్వారా వాలంటీర్. అమరావతి అంటే ఏదో అక్కడ ఒక రాజధాని కట్టడం, అది పెద్ద పట్టించుకోరు.
ఏదైనా ఎజెండానే, అదైనా అక్కడే లెక్క, అక్కడైనా పబ్లిక్ అదే కదా, రైతులు అదే ప్రాంతంలో ఎట్ట వైసీపీ గెలిచింది?
అవును.
చంద్రబాబు చెప్పినా నమ్మలేదు కదా, ఎందుకని jagan ఎవడొచ్చినా ఏడదీస్తాడులే అనుకున్నారు, అంతే కదా.
అవును. అవును.
వీళ్ళు కూడా అంతే అనుకున్నారు, ఎవడొచ్చినా ఏం చేస్తాడులే అని. వాలంటీర్లు 300 మంది ఎవడు కూడా ఇది అనుకోలే. ఇట్లా వాళ్ళకి గనక ఉద్యోగాలు పోతాయి అని గనక వాళ్ళు నమ్ముంటే నిజంగానే సిన్సియర్గా గవర్నమెంట్ కోసం పనిచేసి ఉండేవాళ్ళు వైసీపీ కోసం.
అవును. అవును.
వాళ్ళలో చేయలే, బలవంతంగా చేయించిందో 20-30 వేల మంది, ఏది ప్రేమతో ఒక 50-60 వేల మందిని బలవంతంగా చేయించారు, అయినా సక్సెస్ కాలేదు కదా.
అవును. అవును. కానీ ఏమన్నా ఈ వాలంటీర్ వ్యవస్థ విషయంలో భయపడుతుందా ప్రస్తుత ప్రభుత్వం? ఒక అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదంటే దాని మీద ముందు రకరకాల ఊహాగానాలు వచ్చినా లోకేష్ వచ్చారో క్లారిటీ ఇచ్చారు, ఈ ఏడాది రాదని ఫిక్స్ అయిపోయారు కూడా జనాలు. కానీ వాలంటీర్ వ్యవస్థ విషయంలో నేరుగా ఇప్పుడు వచ్చి ఒక లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు గారు కానీ ఈ వ్యవస్థ ఉంచుతావనో తీసేస్తావనో అధికారిక నిర్ధారణ అయితే చేయట్లేదు. ఎందుకు?
ఇదివరకు ప్రతిదానికి సమాధానం ఎందుకు చెప్పో jagan అనేవాళ్ళు, ఇప్పుడు సమాధానం ఎందుకు చెప్పరో చంద్రబాబు పవన్ కళ్యాణ్ చెప్పాలి.
అవును. కానీ తెర వెనక సైలెంట్గా చేయాల్సింది చేస్తున్నారు.
అదే నేను అనేది, చెప్పాల్సిన పనిని ఇదివరకు పారదర్శకత పూర్తిగా ఉన్న ప్రతి అంశం మీద ఈవెన్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ప్రభుత్వం స్పందన ఇచ్చేది.
ఇప్పుడు ఈ గ్రూపులు డిలీట్ చేయడమో, వాళ్ళని పక్కన పెట్టడం, జీతాలు ఇవ్వకపోవడం. అవును. అవును.
వీళ్ళు అడిగినప్పుడు ఎప్పుడూ లేదు, దాంట్లో అది నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అధికారులతోనన్నా సమాధానం చెప్పించేవాళ్ళు, ప్రభుత్వమైన సమాధానం చెప్పి.
అవును.
జవాబుదారీతనం ఇప్పుడు లేదు అసలు, జవాబుదారీతనం అనేది లేదు. పైగా ఇవాళ చూడండి, నిన్న అంత మర్డరు అక్కడ గొడవ జరిగితే jagan అన్ని అబద్ధాలు చెప్తున్నాడని పెద్ద కథనం రాసుకొస్తారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఓవరాల్గా మీడియా బేస్డ్ గవర్నమెంట్ నడుస్తుంది, గవర్నెన్స్ నడుస్తుంది. మీడియాని అధికారంలోకి తీసుకొచ్చింది, ఆ మీడియానే కాపాడుకొస్తుంది.
అంతేనా?
అదే పాయింట్ మీద నడుస్తున్నారు, అంతే తప్పించి ఇక్కడ సమాధానం చెప్పాల్సినటువంటి అంశం ఇదిగో ఈ కారణంగా మేము వద్దనుకుంటున్నాం, తీసేస్తాం అని చెప్పరన్నమాట వీళ్ళు.
అవును.
రెండో పాయింట్ ఏంటంటే, నేను అనుకోవడం అయితే ఈ సంక్షేమ పథకాలు మేము ఇచ్చినప్పుడు ఇస్తాం తీసుకో, అదే వాలంటీర్ని పెడితే ఇప్పుడు ఈ జనాలు వెళ్ళి నాయకుడిని అడగలేరుగా, వాలంటీర్ని అడుగుతారు.
అడుగుతారు. వాలంటీర్ అయితే అడుగుతారు. అవును. ఎప్పుడు
ఇదివరకు ఆ పథకాలు వచ్చినప్పుడు కూడా ఏంది ఇంకా లేట్ అయింది అని వాలంటీర్ని అడిగేవాడు.
అవునవును.
అదేదో వాలంటీర్ బకాయి అన్నట్టు అతన్ని అడిగేవాడు.
అవును.
ఇంకా వేయలేదక్క, వేస్తారక్క, చూస్తున్నామక్క ఇట్లా చెప్పేవాడు.
అది.
ఇప్పుడు అసలు అడిగేదేం లేదు. వీళ్ళు వెళ్ళి ఏ కార్పొరేటర్ని అడుగుతారు, ఏ తెలుగుదేశం నాయకుడిని అడుగుతారు, అడిగే ధైర్యం ఉంటుందా? కాబట్టి మూసు కూర్చోడే.
అవును.
వాలంటీర్ పెడితే కనుక ఆ కమ్యూనికేషన్ తెలుసుద్ది.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్ని గ్రూప్ పెట్టారు, గ్రూప్లో అడుగుంటారు మా అమ్మఒడి ఎప్పుడు పడుద్దని, ఇంకేం డిసైడ్ చేయలేదు అని ఏదో చెప్పుంటారు.
అవును.
అట్లాంటి వీళ్ళ కోపం వచ్చి ఉంటుంది.
అందుకని ఇంకా రైట్ చూద్దాం. మొత్తానికి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఈ రెండింటి మీద ఇంకా ఆ అనుమానం, ఆ గందరగోళం అయితే కంటిన్యూ అవుతుంది. కంప్లీట్గా వాటిని వ్యవస్థను ఉంచుతారా తీసేస్తారా అనేది ప్రభుత్వం అధికారికంగా క్లారిటీ ఇస్తే బెటర్. లేకపోతే ఈ గందరగోళం చివరికి ప్రజల్లో ఒక భయాందోళనకు కూడా గురయ్యేలా ఏర్పాటు చేస్తేమో, ఆ ప్రయత్నం ఏమన్నా జరుగుతేమో చూద్దాం ఏం జరుగుతుంది.